వరి పండిస్తున్నానండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. నేల పాలైపోయిందండి. పై నీళ్ళు కింద నీళ్ళు ఎంత పడుకున్నా ఆగట్లేదండి. మా పండించిన పంట అంతా చాలానే కొట్టిపోయింది. దేనికైనా మోసుకొచ్చి బాగిలు పాలైపోతున్నామండి మేము.
పై వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, మాట్లాడుతున్నారు, మేము సాయం చేస్తామంటున్నారు.
అంతే.
ఎవరు చేసిన వాళ్ళు లేరు.
చేస్తాం, మీకు అన్యాయం చేయం, న్యాయం చేసి పెడతాం అంటున్నారు అంతే.
నష్టాలు జరుగుతున్నాయి, వర్షాలను బట్టి నష్టాలు జరుగుతున్నాయి.
కానీ న్యాయం చేసేది లేదు.
గుబులు చేసుకుని బతికేవాళ్ళు చేసేది ఏమీ లేదు, బాధపడుతున్నాం. ఒక రైతు అంటే ఒక రైతు అంటున్నారు, ఏదో ఒక రకంగా పోతాముంది, ఎవరు న్యాయం చేసేది లేదు, అన్నీ అప్పులు.
రైతుల దయనీయమైనటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందో చూసాం. అకాల వర్షాలకు చేతికొచ్చే పంట అంతా కూడా నీట మునిగింది. లక్షల ఎకరాల్లో రైతులంతా కూడా పంట నీట మునిగి నష్టపోయినటువంటి పరిస్థితి. రైతులు గగ్గోలు పెడుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మొద్దు నిద్రపోతుంది. దీనిపై ప్రతిధ్వని చర్చ చేపట్టింది. చర్చలో పాల్గొంటున్న వారు ఎం హరిబాబు గారు, రాష్ట్ర కౌలు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి, అలాగే కుమారస్వామి గారు, బీకేఎస్ రా AP రాష్ట్ర కార్యదర్శి. ముందుగా హరిబాబు గారు, అసలు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది? అకాల వర్షాలకి పెద్ద ఎత్తున పంటలు నీట మునిగాయి, ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందా?
వాస్తవంగా ఏంటంటే ఈ అకాల వర్షాలు రబీలో రావటం రైతులు ఊహించలేదు. సహజంగా ఏంటంటే వేసవి కాలంలో వర్షాలు ఉండవు. అట్లాంటిది ఈ వర్షాలు రావడంతో దాదాపు అన్ని పంటలు, ప్రత్యేకించి వరి, పసుపు, జొన్న, మొక్కజొన్న, అరటి, చిని ఇట్లాంటి రకరకాల పంటల రైతులందరూ బాగా నష్టపోయారు. ఉదాహరణకి పసుపు అయితే దాదాపు లక్ష అరవై వేల నుంచి లక్ష డెబ్బై వేలు, రెండు లక్షల వరకు పెట్టుబడి పెడుతున్నారు. అట్లాంటిది ఇప్పుడు మామూలుగా సక్రమంగా ఉంటే లక్ష వచ్చాయి, ఇప్పుడు లక్ష కూడా రాట్లా. అంటే లక్ష పైగా రైతు ప్రతి ఎకరానికి నష్టపోవడం అంటే వాడు గుండెకి చచ్చిపోవడమే. అనంతపురం జిల్లాలో కన్నెగల్ అనే గ్రామంలో ఈ కాలంలో భార్యాభర్తలు ఇద్దరూ ఆత్మహత్య చేసుకున్నారు, ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. అంటే ఈ అకాల వర్షాల ప్రభావం రైతుల మీద ఎట్లా ఉందంటానికి రోజు స్కోర్ బోర్డు లాగా ప్రతి జిల్లాలో ఒకటో రెండు చోట్ల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని ఆదుకుని వాళ్ళని రక్షించాల్సిన ప్రభుత్వాలు మొద్దు నిద్రపోతున్నాయి. గతంలో ఏంటంటే కనీసం ఇట్లాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ కనీసం కలెక్టరో లేకపోతే చీఫ్ సెక్రటరీనో కమిషనర్ ఇట్లాంటి వాళ్ళు పర్యటన చేసి క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు అర్థం చేసుకునేవాళ్ళు. ఈ కాలంలో అసలు పర్యటనలే లేవు.
అంటే క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు ఎవరూ పట్టించుకోవట్లేదు, అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి వాళ్ళకు తోచింది చేయటం తప్పితే మరొక మార్గం కనిపించట్లేదు. అట్లాగే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తెలుగుదేశం ప్రభుత్వం వ్యవసాయం దండగా ఉంది, మేము వ్యవసాయాన్ని పండగగా మారుస్తా ఉన్నారు. ఇప్పుడు పండగ అంటే మాకు అర్థం కావట్లేదు, రైతులకు అర్థం కావట్లేదు. ధాన్యం తోలితే డబ్బులు ఇవ్వకపోవడం పండగ, లేకపోతే పసుపు మొత్తం మట్టి పట్టి లేకపోతే పాడైపోతుంటే వాటిని కనీసం ఎన్యూమరేషన్ చేయకపోవడం పండగ, లేకపోతే ఇంకా మొక్కజొన్న జొన్న మొత్తం పోతుంటే పండగ. అంటే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఇవాళ ఏంటంటే పండగ చేసుకోమంటే ఎట్టా చేసుకోవాలో అర్థం కావట్లేదు. అందుకనే ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు, రక్షించే చర్యలు లేవు, కనీసం ఓదార్చే మార్గం కూడా కనిపించట్లేదు.
కుమారస్వామి గారు, అంటే ప్రధానంగా ఏ పంటలకి ఎక్కువ నష్టం వాటిల్లింది? అలాగే ప్రజాప్రతినిధులు ఎవరైనా స్పందించారా దీనిపైన?
అంటే ప్రధానంగా రాయలసీమ జిల్లాల్లో మన యొక్క పంట, ప్రధానమైన పంట రాయలసీమ జిల్లాలో అరటి. మొన్న జరిగినటువంటి రెండు నెలల క్రితం జరిగినటువంటి ఒక వడగళ్ళ వాన కావచ్చు, ఆడొచ్చిన తుఫాన్లో మొత్తము అరటంతా కూడా నేలమట్టం అయిపోతే అక్కడ పని పెట్టినటువంటి ఒక రెండు లక్షలు మూడు లక్షలు అరటి అనేది చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి ఒక పంట. ఎట్టయితే పసుపు ఉంటుందో అదేవిధంగా ఇది కూడా ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి ఒక పంట. ఆ యొక్క వచ్చిన దిగుబడిని ఎక్కువ ఎక్స్పోర్ట్ అయితేనే ధర కూడా వస్తుంది. అలాంటి పంట పోతే ఈ రోజుకి నేను చూశాను, నేను స్వయంగా చూశాను అనంతపురం జిల్లాలో బయట వాళ్ళు వచ్చేసి రకరకాల సంస్థలు వచ్చి వెళ్తున్నాయి, వాళ్ళని పరా పరామర్శిస్తున్నారు, వాళ్ళు ఇది చేస్తున్నారు. కానీ ప్రభుత్వాల్లో ఉన్న రాజకీయ నాయకులు జనరల్గా ఇంతకుముందు ఉన్నటువంటి ఒక పాత పద్ధతి ఏమిటంటే, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు లేకపోతే అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ యొక్క దీంట్లో కనీసము రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు వీళ్ళు పంటలు చూడటానికి రైతులు పలకరించడానికి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి ఒక ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు ఈ పని మానేసి ఎక్కడ స్థలాన్ని ఆక్రమించుకుందామా, లేకపోతే ఎక్కడ మనకు డబ్బులు వచ్చేటువంటి సూట్ కేసులు మారేటువంటి ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి అక్కడికి వెళ్తున్నారు. దాని రాజకీయాలు మాట్లాడుతున్నారు, తప్పుడు కోతలు మాట్లాడుకున్నారు. ఇంకోటి అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారంటే బూతి పదాలు మాట్లాడటం నేర్పిస్తున్నారు అసెంబ్లీలో. ఆ బూతి పదాలు మా బయట వచ్చి మాట్లాడటము, దాని యొక్క ప్రశ్నలు తీసుకురావటం, ఈ పనులు చేస్తున్నారు. కానీ ఏదైతే రైతు ప్రభుత్వం అని చెప్పినటువంటి వ్యక్తులు, ప్రభుత్వం ఎక్కడుంది రైతు ప్రభుత్వం?
అంటే రాష్ట్రంలో కుమారస్వామి గారు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కళ్ళల్లో నీరు నిలిచింది, రైతులందరూ కూడా రోడ్ల మీద పంటలు ఆరబోసుకుంటున్నారు.
దీంట్లో ప్రధానమైనటువంటిది
ఇంత జరుగుతున్న ఒక్క ప్రజాప్రతినిధి కూడా వెళ్ళలేదంటారా?
నేనైతే ఇప్పుడు చూస్తుంటే ఇంత మునుపు టీవీల్లోనూ లేకపోతే చూస్తే ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే పొలాల్లో ఉండేటువంటి ఒక వ్యవస్థ ఉండేది. ఈవెన్ ముఖ్యమంత్రి పెద్ద ఉపద్రవం వచ్చింది నిన్న. ఇప్పుడు గోదావరి జిల్లాలో జరిగినటువంటి ఉపద్రవం మామూలుది కాదు. ప్రతి ఒక్క భూమి అన్ని పొలాల్లో నీళ్లున్నాయి, ఎండబెట్టినటువంటి యొక్క మొక్కజొన్న అంతా కూడా పొలాల్లోకి వెళ్ళిపోయింది, లోపలే కొట్టుకుపోయింది.
అవును.
ఇంత పెద్ద నష్టం జరుగుతున్నటువంటి దీంట్లో ఏ ముఖ్యమంత్రి చెప్పండి ఒకసారి. ఏ యొక్క ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు అక్కడ, ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రులు బాగా చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, ముఖ్యమంత్రులు పేరు పేరు చెప్పుకునేవాళ్ళు, వాళ్ళు వెళ్ళొచ్చు కదా.
ఏడున్నాడు తాడేపల్లిగూడెం ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, పక్కనే ఉన్నాడు దువ్వ. ఆ దువ్వలో జరిగినటువంటి ఒక పరిస్థితి చూస్తే ఈ రోజున ఘోరంగా ఉంది పొలాలు ఆడున్నటువంటిది. వెళ్ళాడా? కాబట్టి గోదావరి జిల్లాల్లో ఈ రోజు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఇంకో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడైనా ఒక ఫోటో వచ్చిందా సాక్షిలో చెప్పమనండి. నేను నేను ఈ ఈటీవీలో లేకపోతే వాళ్ళు నంబర్ అనుకుందాం, సాక్షిలో చూపించాలి కదా.
రైట్
కాబట్టి ఈ రకమైనటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఎక్కడా కూడా డబ్బులు ఇస్తే గెలుస్తాం, మేము డబ్బులు పంచుకుంటాం గెలుస్తాం, ఇదే మా మా యొక్క వ్యవహారం. ఆ డబ్బులు సంపాదన కోసము, ఆ డబ్బుల వ్యవహారం కోసం మాత్రమే పనిచేస్తున్నారు. కానీ రైతులు బాగుండాలి, రైతులు బాగుంటే మేము బాగుంటాం అనేటువంటి ఒక ఆలోచన ఏమాత్రమూ లేనటువంటి ఒక దీంట్లో ప్రభుత్వం నడుస్తుంది ఈ రోజున. కాబట్టి దానికోసమే పనిచేస్తున్నారు, డబ్బుల కోసమే పనిచేస్తున్నారు తప్ప రైతుల సమస్యలు వాళ్ళకి అవసరం లేదు.
right
ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్తుంటారు, ఏందో బటన్ నొక్కటం నాకేం అర్థం కావట్లేదు, బటన్ బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా, నా పని బటన్ నొక్కటం అంట. ఏందో బటన్ నొక్కటం ఏంది, ఏమొచ్చింది బటన్ నొక్కారని రైత రైతాంగానికి ఈరోజు మేము బటన్ నొక్కి నేను ఇది ఇచ్చానని చెప్పమని చూద్దాం. నడుచుకుంటూ పోయేవాడికి ఇస్తానంటాడు, ఆటోలోడికి ఇస్తానంటాడు, కారులోడికి ఇస్తానంటాడు, అందరికీ ఇస్తానంటాడు. ఎందుకంటే పది మంది ఉంటే ఒకడికి ఇచ్చేసి ఇచ్చేసామని చెప్తారు, తొమ్మిది మందికి రాదు, ఒకడికి వచ్చేది. అట్ట రైతాంగానికి ఈ రోజున ఆ ఇచ్చే రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఈ ఇచ్చానని చెప్పుకుంటాడు, బటన్ నొక్కుతాడు. దానికి ఏం బటన్ నొక్కింది, బటన్ నొక్కి ఆయన వేరే ఆయన అక్కడ నొక్కుతున్నాడు, ఏడెందుకు బటన్ నొక్కడం మళ్ళీ?
right రైట్ అండి రైట్ అండి హరిబాబు గారు, అంటే గతంలో కూడా ఉప ఇలాంటి ఉపద్రవాలు వచ్చాయి, అకాల వర్షాల్లో పంట నష్టపోయారు. అంటే ఈ పరిహారం ఏ మేరకు అందింది రైతులు ఇప్పుడు?
అంటే ఉదాహరణకి ఏంటంటే గతంలో చాలా కమిటీల రిపోర్ట్స్ ఏంటంటే నలభై ఐదు రోజుల్లోపు ఎన్యూమరేషన్ చేసేసి వెంటనే నష్టపరిహారాలు అని రిపోర్ట్స్. కానీ ఆ రిపోర్ట్స్ని ఎవ్వరూ అమలు చేయట్లేదు. రెండోది ఏంటంటే ఉదాహరణ చూస్తే అనంతపురం జిల్లాలో ఆరు లక్షల మంది రైతులకి నష్టపరిహారం వచ్చింది ఒక అసెస్మెంట్. కేవలం రెండు లక్షల తొంభై మందికి తొంభై వేల మందికి నష్టపరిహారం ఇస్తున్నట్టు చెప్పారు. అంటే నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ మందికి నష్టపరిహారం ఇస్తున్నారు.
ఓకే
ఎందుకు ఇస్తున్నారంటే అంతకుముందు ప్రభుత్వాలు లేదు, ఈ క్రాపింగ్ పెట్టారు, ఆధార్ కార్డు అన్నారు, ఫోన్ లింక్ అన్నారు, ఇంకా టెక్నికల్గా కొన్ని సమస్యలు లింక్ చేశారు. ఈ లింకులో రైతుకి ఏ ఒక్కటి లేకపోయినా ఈ పరిహారం పొందట్లేదు. ఇచ్చే పరిహారం కూడా శాస్త్రీయంగా లేదు. వరికి పెట్టుబడి ముప్పై నలభై వేలు అవుతుంది, పసుపుకి రెండు లక్షలు అవుతుంది, ఇంకా బొప్పాయికి కానీ వేరుశనగ కానీ ఇట్లాంటి వాటికి లక్షలు అవుద్ది. కానీ అన్నిటికీ ఒకటే మంత్రం, ఆరు వేల రూపాయల నష్టపరిహారం ఎకరానికి. అంటే పెట్టిన పెట్టుబడి, ఆ పెట్టుబడి ఆధారంగా జరిగిన నష్టం, ఆ నష్టానికి భర్తీ చేయడానికి ఎంత ఇవ్వాలి, ఏ పంటకి ఎంత ఇవ్వాలని ఒక శాస్త్రీయమైన పద్ధతి ఈ ప్రభుత్వం దగ్గర లేదు. అందుకని ఏంటంటే వరిలో నష్టం వస్తే ఆరు వేలే, వేరుశనగలో నష్టం వస్తే ఆరు వేలే, పసుపులో నష్టం వస్తే ఆరు వేలే. అది సరైనది కాదు, అది మార్చాలి. ఇప్పుడు ఇది చాలా కాలం క్రితం నిర్ణయించింది. అట్లాంటిది పెట్టుబడులు విపరీతంగా పెరిగినాయి, ఖర్చులన్నీ పెరిగినాయి, పంట రేట్లు పెరగట్లేదు. కానీ కనీసం ఏంటంటే తనిచ్చే నష్టపరిహారం అన్నా పెంచి ఇవ్వడానికి ఏం ప్రయత్నం లేదు. మన పక్కనే ఉన్న తెలంగాణ ఎకరానికి పదివేలు ఇస్తానని ప్రకటించింది, ఇక్కడ ఆరు వేలు ఇచ్చేది, అది కూడా పెరగట్లేదు. అందుకనే ఈ ప్రభుత్వాలు ఏంటంటే ఒక శాస్త్రీయమైన పద్ధతిలో నష్టాన్ని లెక్కేసి ఆ రైతులను ఆదుకునే పద్ధతి కాకోకుండా వాళ్ళు ఏదో తులమ ఫలం ఇచ్చి అడుక్కునే వాడికి మనకు తోచినంత ఇస్తాం కదా, ఆ పద్ధతిలో ఏంటంటే రైతులను అడుక్కునే వాళ్ళ కింద దిగజార్చారు. కానీ వాడు దేశాన్ని అందరికీ అన్నం పెడుతున్నాడు, వీడు లేకపోతే దేశంలో ఆహార ధాన్యాల కొరత వస్తుంది, కొరత వస్తే సోమయాలాగాను ఇంకో లేకపోతే మొన్న శ్రీలంకలో వచ్చిన ప్రమాదం లాంటివి వస్తాయి. కాబట్టి వీళ్ళని ఆదుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలనే దృష్టి ఈ ప్రభుత్వం దగ్గర లేదు. వీళ్ళ వ్యాపార దృష్టి తప్పితే
అంటే రెండు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తే ఇప్పటిదాకా ముప్పై లక్షల ఎకరాల్లో నష్టపోయిన పంటకి అలాగే ఇరవై రెండు లక్షల మంది రైతులకి పంతొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇచ్చామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు చెప్తుంది.
అంటే ఈ ప్రభుత్వం ఒక తెలివిగా ఒక పని చేస్తుంది మనం బోల్తా కొట్టించడానికి. మొన్న కూడా పేపర్లో చదివాను, ప్రతి సంవత్సరం పదకొండు నెలల కాలపరిమితితో సీసీఆర్ కార్డులు ఇస్తారు. పదకొండు నెలల తర్వాత ఆ కార్డు వ్యాలిడిటీ లేదు. కానీ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి పదిహేడు లక్షల కార్డులు ఇచ్చాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎంత పంట నష్టపరిహారం ఇస్తాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇన్ని కోట్లు బ్యాంకు రుణం ఇచ్చాం. అంటే ఏ రోజు సంవత్సరం ఆ సంవత్సరం అయిపోయేదాన్ని కుములేటివ్ చేసేసి ఇదిగో ఇంత బాగా చేసామని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నం తప్పితే పదకొండు నెలల కార్డుని మూడు నాలుగు సంవత్సరాలు లెక్కేస్తారు ఎవడన్నా తెలివి ఉన్నవాడు. కాబట్టి ఏంటంటే అవన్నీ కూడుకుని మేము బాగా చేసామని చెప్పుకునే పద్ధతి తప్పితే శాస్త్రీయంగా కనుక చూస్తే ఏ సంవత్సరం ఆ సంవత్సరం లెక్క చెప్పాలి, ఏ పంట నష్టపోతే ఎన్ని ఎకరాలకు ఇచ్చారో చెప్పాలి, ఎంతమంది రైతులకు ఇచ్చారో చెప్పాలి. దీంట్లో కూడా వాస్తవమైన వాళ్ళకి ఓట్లు. నా దగ్గర ఒక ఆధారం కూడా ఉంది.
చెప్పండి.
తోట్లవల్లూరు మండలంలో ఒక చోట బీసీ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ముప్పై నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు తొమ్మిది ఎకరాలకు మొక్కజొన్న వేశారు. కానీ ఆ గ్రామంలో ఉన్న వైసీపీ నాయకులు కొంతమంది పెద్దలు ఇరవై మంది సుమారు ఆరు కోటికి పసుపు కింద రాయించుకుని, పసుపుకి ఎక్కువ నష్టపరిహారం వస్తుంది, బీమా నష్టపరిహారం కదా బీమా రాయించుకుని దాదాపు వాళ్ళు వాస్తవంగా సొసైటీలో సభ్యులు కాదు, అది బీసీ సొసైటీ, వీళ్ళు ఓసీ వాళ్ళు.
అవును
అసలు వీళ్ళ పేర్లు ఎట్ట రాస్తారు, వీళ్ళకి పంటల పసుపు మీద బీమా ఎట్టిస్తారు, అట్లా డబ్బులు కొట్టేస్తున్నారు. రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ఇట్లాంటివి మనం బోర్డు చెప్పొచ్చు. తోడేళ్ళు దెబ్బ అని చెప్పేసి తోటలలో గ్రామంలో రైతులు హై తెచ్చుకున్నారు. ఎంతమంది హైకోర్టుకి వెళ్ళి రైతులు ఇన్సూరెన్స్ తెచ్చుకోగలరు?
అవును, ఖచ్చితంగా తెచ్చుకోలేను.
అసలు ఎంత డబ్బు అక్కడ ఖర్చు అవుద్ది, ఎన్ని పనిదినాలు వెళ్ళిపోతాయి. వీళ్ళు అసలు ఒకరోజు పని మానేసి రోడ్డు మీద రమ్మంటేనే పొలంలో ఏదో మిస్ అవుతామని చెప్పేసి పొలం వదిలి రారు రోడ్డు మీదకి.
అవును.
అట్లాంటి వాళ్ళు డబ్బులు, సమయం, శ్రమ అన్నీ వెచ్చించి కోర్టుకెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం ఎంత దారుణం ఆలోచించండి. అందుకని ఏంటంటే వీళ్ళు ఇచ్చే నష్టపరిహారాలు కూడా సక్రమంగా లేవు. సంఖ్యలు ఏంటంటే బలుపులాగా చూపించుకునే పద్ధతి తప్పితే ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఏ పంట ఆ పంట ఎప్పుడు ఉపద్రవం వస్తే ఆ ఉపద్రవానికి ఎంత ఇచ్చి చెప్పాలి. అక్కడ కూడా మొత్తం కలిపి చెప్పేసి బ్రహ్మాండం అనుకుంటే తప్పు.
రైట్ రైట్ కుమారస్వామి గారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం పంటల బీమా గురించి రైతులు ఎవ్వరూ ఆలోచించ ఆలోచించాల్సిన పని లేదు, ఆ ప్రీమియం మొత్తం మేమే చెల్లిస్తాం అని చెప్పి చెప్పింది. అంటే ఎంతవరకు అమలవుతుంది అది హామీ?
ఇది చెప్పే ముందు ఒక చిన్న విషయం. ఇప్పుడు మీరే అన్నారు ఇది లక్షల కోట్ల రూపాయలు ఇచ్చాము, లక్షల మందికి రైతులకు ఇచ్చామని చెప్పారు.
అవును,
మూ నాలుగు సంవత్సరాలలో వాళ్ళు ఇచ్చినటువంటిది నాలుగు వందల ఇరవై మూడు కోట్లే
అది ఇన్పుట్ సబ్సిడీ, అది అది ఇన్పుట్ సబ్సిడీ పంతొమ్మిది వందల పదకొండు కోట్లు ఇచ్చామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం లెక్క చెప్తుంది.
లెక్క చెప్తుంది. కానీ ఇచ్చింది వాళ్ళు నాలుగు వందల ఇరవై మూడు కోట్లు వాళ్ళ వాళ్ళ యొక్క ఇచ్చినటువంటి యొక్క వాళ్ళ లెక్కలు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన గవర్నమెంట్ నుంచి వచ్చిన లెక్కలే నేను చెప్తున్నది.
అంటే పంటల బీమాగా ఏడు వందల పదిహేను కోట్లు ఇచ్చామని చెప్తుంది. మరి
అదే చెప్తున్నాను కదా, మాట చెప్పడం వేరు, వాళ్ళు అది కూడా పంటల బీమా విషయంలో కూడా
అంటే వ్యవసాయ శాఖ దగ్గర కూడా లెక్కల గణాంకాలు తప్పులు తప్పు తప్పులు తడకలేదంటారు.
లేదు, వ్యవసాయ శాఖ దగ్గర కరెక్ట్ ఉన్నాయి. వ్యవసాయ శాఖ ఇచ్చిన లెక్కే నాకు ఇప్పుడు మూడు లక్షల అరవై వేల మంది మూడు లక్షల అరవై వేల మందికి ఇచ్చాము మేము, నాలుగు వందల కోట్లు ఇచ్చాము నాలుగు సంవత్సరాల్లో. ఇప్పుడు కేవలము ఏదో ఈ ఒక సంవత్సరానికి ఇచ్చింది కాదు, ఇది ఫోర్ ఇయర్స్. ఆయన బటన్ నొక్కితే వేల కోట్లు బటన్ నొక్కుతున్నాడు, ఏడు ఇచ్చింది నాలుగు వందల ఇరవై మూడు కోట్లు. ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇది? Four years. అంటే ఈ దే రాష్ట్రంలో నూటికి ఎనభై మంది అరవై మంది రైతులు ఉంటే అరవై మందికి చేరింది నాలుగు వందల కోట్లే. ఆయన చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తుంటే వేల కోట్లు, ప్రతి బటన్ నొక్కితే వేల కోట్లే.
అవును,
కాబట్టి ఎక్కడికి పోతున్నాయి ఈ వేల కోట్లు? కాబట్టి ప్రభుత్వాన్ని చెప్పే లెక్కలకి ప్రభుత్వ రాజకీయ నాయకుడు చెప్పే లెక్కకి అసలు సంబంధమే ఉండదు. కాబట్టి ఈ లెక్క చిన్న లెక్క చూస్తేనే నేను అంటే నేను కూడా తెలుసుకొని వచ్చాను కాబట్టి గవర్నమెంట్ లెక్కే అది.
రైట్, చెప్పండి.
కాబట్టి ఈ రకంగా ఉన్నది. రెండవది ఏదైతే ప్రధానమైనటువంటిది ఎప్పుడైనా చూడండి, మీరు మీరు లెక్కలు తీసుకోండి. రాబోయే మన యొక్క ఒక ఐదు సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం లెక్కలు కూడా చూసుకున్నట్టయితే కోట్ల రూపాయలు కేవలము బీమా వచ్చేది మనకి.
అవును,
అయితే ఆ రోజున ఏం చేసేది, మనం కట్టేవాళ్ళం, ఎంతో అంత కడుతుండేవాళ్ళం. ఆ తర్వాత అవసరం మీరు కట్టనే కట్టొద్దు, మీరు అన్నారు కదా కట్టనే కట్టొద్దు, అన్నీ మేమే చూసుకుంటాం, అంత మేము వచ్చేస్తాం, మీరేమి ఇంట్లో కూర్చుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయని చెప్పి అన్నాడు. ఇవాళ నేను చెప్తున్నా, ఆయన కట్టాడో తెలియదు, కట్టలేదో తెలియదు. ఇప్పుడు చెప్పినట్టే ఉంటుంది, రెండు వేల కోట్లు ఇచ్చేసాం మేము, అటువై చూస్తే ఉండదు, నాలుగు వందల కోట్లు ఉంది, పదహారు వందల కోట్లు డిఫరెన్స్ ఉంది.
అవును,
అంటే ఈ రకంగానే అక్కడ కూడా మేము కట్టేసామంటాడు, కట్ట కట్టింది లేదు మాకు తెలియదు అసలు, మాకేమి మేము కడితే మేము కట్టామా మాది డబ్బులు పోయి తీసుకున్నారా అని చెప్తాం, అది చెప్పట్లేదు. కాబట్టి దీని కారణంగా కూడా మాకేమీ తెలియని కారణంగా మేము నష్టపోతున్నాము, ఏమాత్రం మనకు రావట్లేదు ఈ యొక్క బీమా అనేటువంటిది, ఎందుకంటే మేము తెలియదు కాబట్టి. రెండోది చాలా పెద్ద మోసం చేస్తున్నటువంటి వ్యవస్థ ఏంటంటే, ఏదైనా నష్టపోయినటువంటి రైతు నష్టపోతే మళ్ళీ రెండో పంట వేసుకోవటం కోసం ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇచ్చేది, తినధరకి ఇవ్వట్లే, మళ్ళీ వేసుకోలేకపోతే పోయింది మొత్తం మేము ఇస్తున్నాం అని చెప్పి సాయం చేసి రూపాయి అర్ధ రూపాయి ఇస్తాడు రెండో పంట వేసుకునేదానికి.
రైట్.
ఇప్పుడు మూడు పంటలు అయిపోయినాయి, పంట పోయి మళ్ళీ మేము పంటలు వేసుకుంటూనే ఉన్నాం, మూడు పంటలు అయినా అయినా రాలేదు ఇప్పటికి.
అంటే రాష్ట్రంలో సాగు చేస్తున్న ప్రతి అంగుళాన్ని ఈ క్రాపింగ్ చేసాం. ఆ ఈ క్రాపింగ్ చేసిన ప్రతి అంగుళం భూమికి పంటల బీమా అమలు అవుతుందని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
మేము
మరి ఎక్కడ పోతున్నాయి డబ్బులు, ఏం చేస్తున్నారు?
ఇది చాలా పెద్ద ఇది చాలా పెద్ద బూత్ పదం అండి. మేము మొత్తం మేమే చేస్తున్నామని మేము మేము ఒక డిమాండ్ చేసాం, మేము కూడా డిమాండ్ చేసాం. ఏం చెప్పామంటే ఒక ఎకరానికి ఒక రూపాయి మా దగ్గర కట్టించండి, అప్పుడు మీకు తెలుస్తుంది.
మేము కూడా డైరెక్ట్ డైరెక్ట్గా అడుగుతాం. ఇప్పుడు మాదేమవుతుంది, పెద్ద రహస్యం బాగా తెలుసుకున్నారు వీళ్ళు. ప్రభుత్వం ఏం తెలుసుకుందంటే నలభై ఐదు రోజుల్లో ఇస్తేమో మా జ్ఞాపకం ఉంటుంది, నలభై ఐదు రోజులు దా దాటిన తర్వాత మేము మర్చిపోతాం, మా వ్యవసాయంలో పడతాం, మా వ్యవహారం చేస్తున్నామే కానీ ఇక్కడెక్కడ మాకు అది రాలేదే, మాకు ఇది నష్టపోయింది రాలేదని మేము అడిగేవాళ్ళం కాదు, ఉద్యమాలు చేసేవాళ్ళం కాదు.
Right
కాబట్టి రెండు నెలలు దాటేస్తే ఇంకెవరు అడగరు, కాబట్టి ఏమైనా ఈ డబ్బులు మనం చేయొచ్చని. ఈడ ఒక చిన్న మతలబు ఉంది.
okay
వాస్తవంగా నాకు ఒక చిన్న కథ గుర్తుకొస్తుంది, ఏమనుకోకండి, ఒక కథని చెప్పాలనిపిస్తుంది. అంటే ఎట్లా ఉంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి ఎట్లా ఉందంటే, ఏదైతే చూపిస్తుంటారు నాలాంటి మోసగాళ్ళు ఏ రోజుకి ఆ రోజు బతకాలని చూస్తుంటారట. ఎట్లా ఎవరినో కొట్టి బతకాల, అట్లా బతక. అది మేజర్గా కర్ణ మన కలకత్తా నగరం ఎలాంటిదో తెలుసు మనకి, నడుచుకుంటూ పోతున్నారు. ఇవాళ ఎట్లా బతకాలా ఎట్లా బతకాలని పోతున్నారు. ఒకటి కాలుకి ఓ శవం తగిలింది, చూశాడు, కింద చూస్తే శవం అది. వెంటనే రే మనకు దొరికింది రే ఇవాళ లక్కీ ఛాన్స్ అని చెప్పాడు. ఏమిటి శవం ఏంటి, లక్కీ ఛాన్స్ ఏంటి? ఆ శవాన్ని పక్కన పెట్టి పై పైన ఉన్న టవల్ ఒకటి వేసి నానా నాన్న ఏడుస్తూ కూర్చోరా నువ్వు, నేను చూసుకుంటా మిగతా అని చెప్పాడు ఇంకోడు మాయిగాడు. సరే వీడు నానా నాన్న ఏడుస్తున్నాడు, పైసలు వస్తున్నాయి, సాయంత్రం అయింది, ఏ లేరా పోదాం అన్నాడు. అదేంట్రా ఉదయం నుంచి నానా నాన్న ఏడుస్తున్నాం కదా దహనం చేసి పోదాం రా అనుకున్నాడు వాడు. కొద్ది గొప్ప జ్ఞానం ఉన్నవాడు కాబట్టి వాడు ఏమన్నాడంటే కొద్ది గొప్పలకి చేసి వెళ్దాం అన్నాడు.
right
వీడన్నాడు వాడికి దహనం చేస్తే మనకి మిగిలేది ఏంది అని వెళ్ళాడు. అట్లా ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి ఎట్లా ఉందంటే, కేంద్ర ప్రభుత్వం దగ్గరేమో మా దగ్గర మా అరటి తోటలు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినాయి అని చెప్పేసి ఫైల్స్ మీద ఫైల్స్ తయారు చేసుకుని వెళ్ళి ఆడు వందల కోట్లు తీసుకోవటం, వేల కోట్లు తీసుకురావటం, మమ్మల్ని చూపించి, రైతులు చూపించి, వ్యవసాయాన్ని చూపించి, కానీ మాకు ఒక రూపాయి ఇవ్వకుండా మొత్తం వాడు దోసుకుని ఎట్టయితే రెండో వాడు చేశాడు ఆ పని, ఆ పని చేస్తున్నాడు.
right
అది ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి.
right
ఎక్కడ దోసుకోవటంలో ఉన్నది తప్పితే రైతులకు ఇవ్వాలి, రైతుల్ని నిలబెట్టాలి అనే ఆలోచన మాత్రం ప్రభుత్వానికి లేదు. ఈ బీమా విషయంలో కూడా అదేవిధంగా వాళ్ళు కట్టకపోవటం అనేది వాళ్ళు చేస్తున్నటువంటి పెద్ద పొరపాటుది.
right అండి
వాళ్ళు మేము కడుతున్నారు, కట్టకపోవటం అనేది మాకు మాకైతే తెలియదు.
రైట్ అండి
కాబట్టి తప్పనిసరిగా వేల కోట్ల రూపాయలను తినేస్తున్నారు.
రైట్ అండి. Pratidhwani కార్యక్రమంలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. Pratidhwani కార్యక్రమానికి తిరిగి స్వాగతం. హరిబాబు గారు, రాష్ట్రంలో సాగు అవుతున్నటువంటి ప్రతి అంగుళాన్ని మేము ఈ క్రాపింగ్ చేసాం, ప్రతి ఈ క్రాపింగ్ చేసిన ప్రతి భూ పంట భూమికి కూడా పంటల బీమా అందిస్తున్నామని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటివరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చేసామని చెప్పింది. ఎంతవరకు వాస్తవం అంటారు దీన్ని?
అంటే వాస్తవంగా ఏంటంటే పంటల బీమాకి సంబంధించి అసలు ఒక సైంటిఫిక్ అప్రోచ్ లేదు. ఇప్పుడు కిందటిసారి తామర తెగులు వచ్చినప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా నష్టపరిహారం ఇచ్చారు. ఇప్పుడు కృష్ణా జిల్లాలో నలభై ఐదు వేలు ఇచ్చారు, పల్నాడు జిల్లాలో నాలుగు నాలుగైదు వేలు ఇచ్చారు, బాపట్లలో డెబ్బై వేలు కూడా ఇచ్చారు. ఏదో ఇరిగేటెడ్ అన్ఇరిగేటెడ్ అని చెప్పి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకంటే కూడా ఎగ్గొట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఉదాహరణకి వత్సవాయి మండలం తాళ్ళూరు మాచినేనిపాలెంలో అదర్స్ అని రాశారంట. ఆ తప్పు అధికారులది. అంటే ఎట్టా సాగైందనేది అదర్స్ అని కింద రాశారు. అంటే బోర్వెల్ల, రివరా, కెనాలా అని రాయాల్సిన చోట వాళ్ళు అదర్స్ అని రాశారు. అదర్స్ అని రాసిన పాపానికి ఆ ప్రాంతంలో ఉన్న రైతులకి మూడు వందల పంతొమ్మిది మంది ఒక్క గ్రామంలో ఒక్క పైసా రాల.
అధికారులేమో మేము ఇస్తూ ఉంటారు, దీన్ని సరి చేసేవాడు లేడు, పరిష్కారం చేసేవాడు లేడు. కమిషనర్ స్థాయి అధికారి దగ్గరికి పోయినా దీనికి ఏం లాభం లేదు. రెండోది ఏంటంటే మనకు తెలిసి దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ఎక్కడి నుంచి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి కలెక్ట్ చేశారు. కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చారు. అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క పంటల బీమా పథకం ప్రైవేట్ కంపెనీలకి ఎన్ని వేల కోట్ల రూపాయలు లాభం చేకూరుస్తున్నాయి అనేది ఈ లెక్క చెప్తుంది.
రైట్.
ఇంతకుముందు సాయినాథ్ గారు కూడా ఒక ఆర్టికల్ రాశాడు. ఆయన కూడా ఏంటంటే ఇది ఒక పెద్ద స్కామ్ లాగా నడిచిపోతుంది. ప్రభుత్వాలు ఏంటంటే ఆ ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇవ్వట్లా, ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇస్తే అది ప్రజలకు వస్తుంది మళ్ళీ ఏదో రూపంలో. కానీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇన్ని వేల కోట్ల రూపాయల లాభం చేకూర్చే స్కీమ్గా పంటల బీమా పథకాన్ని తయారు చేశారు.
అంటే లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టినటువంటి కౌలు రైతుల పరిస్థితి ఏమిటండి మరి? ఇలా తామర తెగులు అవ్వచ్చు, లేకపోతే పంటల బీమాకు సంబంధించి, లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ.
కౌలు రైతు కౌలు రైతుల పరిస్థితి మామూలుగా రైతులేమో పెనం మీద కాలిపోతున్నారు, కౌలు రైతులేమో పొయ్యిలో పడి కాలిపోతున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, కౌలు రైతులు అసలు ఈ క్రాపింగ్ చేయట్లా. కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉంటే ఐదు లక్షల కార్డులు ఇచ్చి బ్రహ్మాండం అని చెప్తుంది. అంటే కొన్ని చాలా లక్షల మంది కార్డులు, ఈ ఐదు లక్షల మందిలో కేవలం ఒక లక్ష మందికి మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. ఆ లక్ష మందిలో బాపట్ల జిల్లా కలెక్టర్, పల్నాడు జిల్లా కలెక్టర్ గారు రెండు గ్రామాలు సర్వే చేయిస్తే ఒక గ్రామంలో మూడు వందల ముప్పై కార్డులు ఇస్తే రెండు వందల ఎనభై కార్డులు బోగస్. ఈ రెండు వందల ఎనభై మంది రైతు భరోసా తీసుకున్నారు, పంటల బీమా తీసుకున్నారు, రుణాలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. అంటే ఇచ్చే ఐదు వేల ఐదు లక్షల కార్డుల్లో కూడా దాదాపు forty to fifty percent bogus ఉంటున్నారు. అంటే అధికార పార్టీ చుట్టాలో, భూమి యజమానుల చుట్టాలో, వాళ్ళ నౌకర్లు, అసలు వాస్తవమైన కౌలుదారులు రావట్లా. అందుకేంటంటే కౌలుదారుడికి ఈ కార్డు లేకపోవడం, కార్డు లేకపోతే రుణం రాకపోవడంతో బయట ప్రైవేటు వడ్డీలకి అప్పులు ఓ తీసుకురావాల్సి వస్తుంది. గతంలో అయితే కొంత కమిషన్ వ్యాపారస్తులో లేకపోతే ఆ ఊర్లో ఉన్న పెద్దలో పెట్టుబడి పెట్టేవాళ్ళు పంటల దగ్గరకు వచ్చినప్పుడు. ఇప్పుడేమో ప్రభుత్వం బయట అమ్మడానికి వీల్లేదంటది, వాడు కొనేటప్పుడేమో ఇరవై ఒక్క రోజులకి ఇస్తానంటది, ఇరవై ఒక్క రోజులు కాదు అరవై రోజులు డెబ్బై రోజులైనా ఇవ్వదు. పైగా ఆన్లైన్ ఆఫ్లైన్ అని పెట్టారు. అది ఎవరు రైతులకేం బాధ్యత, అది ప్రభుత్వం బాధ్యత. కానీ ఏంటంటే ఇప్పుడు ఆఫ్లైన్ పేరుతో మేము అవి కొనం, ఈ కొంటాం. మంత్రి గారేమో ప్రతి గింజని కొంటాం అంటాడు.
అవును,
ప్రతి గింజని కొంటాననే ఈ ప్రభుత్వం నిబంధనలను సడలించి ధాన్యం ఎందుకు కొనరు? ఇప్పుడు పసుపు వచ్చింది, మునిగిపోతుంది, ఎందుకు కొనరు? రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు జొన్న మద్దతు ధర, ఇవాళ పంతొమ్మిది వందలు, అంటే సుమారుగా వెయ్యి రూపాయలు తక్కువకి మధ్య దళాలు కొంటుంటే ప్రభుత్వం, మంత్రి, కమిషనరు మొద్దు నిద్రపోతున్నారా, నటిస్తున్నారా అర్థం కావట్లా.
కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి.
ఏర్పాటు చేయలా.
అవును,
ఏర్పాటు చేసినటువంటి వరికి నేను ఏలూరు జిల్లా వెళ్ళొచ్చా, ఒక ట్రాక్టర్ మూడు రోజులు మిల్లు దగ్గర వెయిట్ చేస్తుంది. మూడు రోజులు అంటే ఆ ట్రాక్టర్ కిరాయి ఎట్లా పెట్టుకుంటాడు?
రైట్.
మూడు రోజులు రైతు, మూడు రోజులు రైతు అక్కడ ఎట్లా ఉంటాడు? అక్కడ హమాలి, ఇక్కడ హమాలి, ఎన్ని ఎట్లా భరిస్తాడు? అందుకని ఏంటంటే ఒక ఒక సరైన పద్ధతిలో ఈ పథకం కాకుండా రైతులే విసిగిపోయి మాకు వద్దులేరా బాబు అని చెప్పేసి బయట అమ్ముకోవడానికి ఎంతో కొంత అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తారు.
Right right
అందుకని ఇప్పుడు వెయ్యి రూపాయలకి రైతులు అమ్ముకోవాల్సి వస్తుంది.
right Kumaraswamy గారు, అంటే అసలు దేశానికి అన్నం పెట్టే రైతుకి ప్రభుత్వాలు ఇలా నిబంధనలు, షరతులు, కొనుగోలు కేంద్రాలు, మద్దతు ధర ఇలాంటి నిబంధనలన్నీ పెట్టడం అట్లా అసలు ఆయన ఆదుకునే పరిస్థితి ఎక్కడ ఎక్కడుంది లోపం అసలు?
అంటే దేశంలో అందరూ ఏం చెప్తారంటే రాజకీయ నాయకులు వేదిక ఎక్కిన వెంటనే రాత్రనక పగలనక ఎండనక కష్టపడుతున్నారు, రామ రక్తాన్ని చెమట చేస్తున్నారు, మాకు అన్నం పెడుతున్నారు, ఓ అసలు ఎక్కడ పొగడాలనో ఎక్కడ రైతులేంది, రాజ్యం లేదు, రాజ్యం లేదు. కానీ ఏ ఒక్క రైతు బిడ్డగా వెళ్ళినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఒకే ఒక విషయం వాళ్ళు ఆలోచన చేస్తున్నది, మాకు డబ్బులు సంపాదన ఎట్లా చేయాలి, ఈ ఏకైక లక్ష్యంతో ఇప్పుడున్నటువంటి యొక్క ఎమ్మెల్యేలందరూ కూడా పాటుపడుతున్నారు తప్ప మాకు అన్నం పెట్టేవాడు రైతు రాత్రనక పగలనక కష్టపడేవాడు రై ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని నిలబెట్టవలసిన బాధ్యత మాది, మాది రైతు ప్రభుత్వం చెప్పాం కాబట్టి బాధ్యత మాదే అనేటువంటి ఆలోచన రాజకీయ నాయకులు ఏ కోచైనా లేని కారణంగా, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఏ కోచైనా లేని కారణంగా ఈ రకమైన పరిస్థితి రైతులకి ఏర్పడింది. కాబట్టి రైతులు ఒకటే ఒకటి, ఇప్పుడు ఇంత మునుపు జరిగినటువంటి యొక్క వ్యవహారాల్లో కనుక రైతుల్ని ఎవరైతే పట్టించుకోలేదో, ఎవరైతే రైతుల్ని ఇచ్చేశారో వాళ్ళందరూ ఎట్లా ఇబ్బందులు పడ్డారో తెలుసు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, ఈ నాలుగు సంవత్సరాలుగా మీరు చేస్తున్నటువంటి ఒక పని, ఏకైక పని సంపాదనలో మాత్రమే ఉన్నారు, కానీ రైతుల యొక్క వ్యవసాయం గురించి పట్టించుకోలేదు. కాబట్టి రైతులందరూ కూడా మీకు మిమ్మల్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు, మీకు సరైనటువంటి బుద్ధి చెప్తారు. రైతులు చెప్పడం కాదు, ఇది జనరల్గా జరిగేటువంటి తీరు. ఎందుకంటే రాత్రి పగలు కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తుల యొక్క శాపము సహజంగా తగులుతుంది. వీళ్ళు చెప్పే మాటలకి, వీళ్ళు చేసే చేతలకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా, నేను ముఖ్యమంత్రికి చాలా స్పష్టంగా చెప్తున్నా ఈ రోజున, ప్రతిదీ కూడా మా మా అవసరమే తీసుకోవాలా, మా యొక్క వ్యవహారమే, మా రోడ్డు వేయాలంటే మా పొలమే, అన్నిటికీ మేమే. కానీ ఈ రోజున మమ్మల్ని ఎక్కడ పట్టించుకుంటున్నాడు? ఒకటే ఒకటి నేను చూస్తున్న ఉపన్యాసాలు వింటున్నాను, ఆయన ఆయన ఉపన్యాసాలు. నేను బటన్ ఒకటి నా పని, నా బాధ్యత, నా బటన్ ఒకటి. రైతుల గురించి ఏం బటన్ నొక్కుతున్నావో చెప్పమని ఒకసారి. ఎక్కడైనా ఈ పలాన్ని చేశాను నేను, ఇన్పుట్ సబ్సిడీ ఇంత రిలీజ్ చేయించాను, వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేశాను, లేకపోతే ఒక బీమా చెప్పారు, బీమా గురించి నేను వేల కోట్ల రూపాయలు నేను బటన్ నొక్కాను, చెప్పనండి.
అంటే రైతులకు సాయంగా లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి చెప్తున్నారు, ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు పదే పదే.
ఆ లక్ష నలభై రెండు వేల కోట్లు బహుశా వాళ్ళ ఎమ్మెల్యేలకు పంచేరేమో నాకు తెలియదు, వాళ్ళు పెద్ద రైతులుగా అనుకొని ఇప్పుడు చెప్పారు కదా ఆయన, అన్నీ కూడా ఒక ఊర్లో కౌలు రైతులు అని చెప్తారు. కౌలు రైతులు కాదు వాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తల పేర్లు రాసుకొని ఆ విధంగా చేసుకుని తీసుకున్నారు. అట్లా ఈ లక్ష నలభై రెండు వేల కోట్ల రూపాయలు కూడా బహుశా నాకు తెలిసిన ముఖ్యమంత్రి గారు అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పెద్ద రైతులుగా గుర్తించి వాళ్ళు పాపం ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు జీతాలు సరిపోవట్లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, రాజకీయంలో తిరగటంలో కావచ్చు, అన్నింటిలో ఇబ్బందులు పడుతున్నారు.
రైట్
కాబట్టి ఈ లక్ష నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి పంచాడు అని నేను అంటున్నా.
రైట్. హరిబాబు గారు హరిబాబు గారు అంటే సాధారణంగా ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు విపత్తు అత్యవసరంగా విపత్తు నిధి నుంచి కూడా చెల్లించవచ్చు.
రైతులకు కాదు.
అలాగే ధరలు పడిపోయినప్పుడు మద్దతు ధర కోసం దానికి ఒక ప్రత్యేక నిధి కూడా పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం, మూడు వేల కోట్ల రూపాయలు.
అవును,
అసలు అమలు అవుతుందా అది సరిగ్గా?
అది అస్సలు అమలు అవ్వట్లేదండి. ఉదాహరణకి ఇన్పుట్ సబ్సిడీ గురించి చెప్పారు మీరు. మాండూస్ తుఫాన్ వచ్చినప్పుడు నెల్లూరులో మొత్తం వరిపోయింది, నాట్లు ఎండిపోయింది. ఒక్క గింజ విత్తనం సబ్సిడీకి ఇవ్వలేదండి, మొత్తం కొనిపించారు. మొన్న ప్రకాశం జిల్లాలో పొగాకు పంట మొత్తం పోయింది. పోతే రైతులను ఎట్లా అవమానించారంటే పదివేల రూపాయలు అప్పు ఇచ్చారు, ఊరికి ఇవ్వలా. మొత్తం పంట పోతే లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినవాడికి పదివేలు అప్పు అంట. అంటే రైతును అవమానపరచడం కదా ఇది. అందుకని ఏంటంటే ఇవన్నీ ఏంటంటే పేపర్ మీద లెక్కలు బాగుంటాయి కానీ ఆచరణలు అసలు ఏం బాగోట్లేదు. రెండోది ఏంటంటే ధరల స్థిరీకరణ నిధి పెట్టారు మూడు వేల కోట్లు.
అవును, మూడు వేల కోట్లు.
ఇప్పుడు మన కళ్ళ ముందు ప్రభుత్వం నిర్ణయించింది పసుపుకి ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, కేరళ ప్రభుత్వం పదకొండు వేలకు కొంది. మన దగ్గర ఆరు వేల ఎనిమిది వందలు కూడా కొంటలేదు. ఇప్పుడు కేవలం నాలుగు వేలు నాలుగు వేల ఎనిమిది వందలు కొంటున్నారు. ఈ వర్షాలు వస్తే మిల్లర్లకి మధ్య దళారికి పండగ అనమాట. రైతుకేమో ఏడుపును, వాళ్ళకి మాత్రం ఇప్పుడు మేము ఇది కొనలేమంటారు. రైతు ఏంటంటే ఎంతకో అంత కొనలే బాబు, నేను ఇంకా దాచుకోలేని చెప్పేసి బతిమలాడించుకుంటారు. బతిమలాడించుకుని ధర పడగొట్టేస్తారు. పడగొట్టిన తర్వాత ఈ పంటంతా ఈ మధ్య దళారులకు వచ్చిన తర్వాత కొనుగోలు కేంద్రం అప్పుడు ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ దళారులే రైతుల ఆధార్ కార్డు పెట్టి, రైతుల పాస్బుక్ పెట్టి అక్కడికి పంపించుకుని మద్దతు ధర వాళ్ళు పొందుతారు. అందుకే ఏంటంటే ఇది రైతుల్ని ఆదుకునే దానికోసం ధరల స్థిరీకరణ నిధిలాగా లేదు. మధ్య దళారీలతో ముందు కొనిపించడం, ఆ తర్వాత కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మధ్య దళారీలకి ధరల స్థిరీకరణ ఏర్పాటు చేయడానికి చేసిన పథకంలాగా ఉంది. నిజంగా ప్రభుత్వం అదే అయితే ఆ మూడు వేల కోట్ల రూపాయల్ని ఇప్పుడే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నేను ఇందాక చెప్పినట్టు ఆ ధరలకి కొనిపించడం వెంటనే చేయాలి.
అంటే రైట్ అండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఏం చేయాలి ఇప్పుడు? ప్రస్తుతం ఇబ్బందులో ఉన్న రైతులంతా కూడా.
తక్షణం తక్షణం ఏం చేయాలంటే అర్జెంటుగా అన్ని పంటలకి నిబంధనలు సడలించాలి. సడలించి కళ్ళాల్లోకి పోయి మార్కెటింగ్, మార్క్ఫెడ్, సివిల్ సప్లైస్ లాంటి అందరిని పంపించి ఒక్కటి కూడా మిగలకోకుండా కొనిపించాలి. కానీ ప్రభుత్వం కానీ వాళ్ళ ప్రతినిధులు కానీ అక్కడికి పోవట్లేదు. అధికారులు ఏమో ఆఫీసులకు పరిమితం అవుతున్నారు. రైతులకు ఇంటర్ ఎవరు వీళ్ళు, ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి పిలిస్తే వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. కానీ రైతు ఇక్కడికి వచ్చిన అపాయింట్మెంట్ ఉంటుందా, ఒక టెక్నికల్ కారణం చెప్తారు. ఆ రైతు దగ్గర ఏదో ఒకటి ఉండదు సహజంగా. కాబట్టి దాంతో ఏంటంటే ఆ టెక్నికల్ కారణంతో రైతు అగమ్యగోచరం అయిపోయి ఏమి తొయ్యక అయినకాడికి అమ్ముకోవడం, పెళ్ళాం పుస్తుల తాకట్టు పెట్టి బ్రతుకు జీవుడు అంటే జీవించడం తప్పితే ఇంకో మార్గం కనిపించట్లేదు.
Right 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 sir right రైట్ సార్ ధన్యవాదాలండి హరిబాబు గారు, అలాగే కుమారస్వామి గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.